Jai Srimannarayana. ఒకే ఊర్లో నాలుగు గృహాలు. అదేంటంటే ఒకే ఊర్లో నాలుగు గృహాలు అంటే చాలా సందర్భాలు జరుగుతూనే ఉంటాయి. మన sudarshana vani ద్వారా గత ఇరవై నాలుగేళ్ల నుంచి చూస్తూనే ఉన్నాను. ఒక ఊర్లో ఒక గృహం కట్టినప్పుడు అనుకోకుండా వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా ఇంకో గృహం ఇంకో గృహం వెళ్తూ ఉంటుంది. ఇట్లా కావలిలోనే ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే ఈ లొకేషన్ అంతా తీసుకుంటే కనుక కావలి దగ్గర గుడ్లూరు అనే ఒక గ్రామంలో సుమారు ఒక ఐదు సంవత్సరాల క్రితం అనుకుంటా ఒక ఇంటికి ప్లాన్ వేసినాము. తర్వాత అనుకోకుండా ఇంకో రెండిళ్ళకు కూడా మొత్తం ప్లాన్ వేసినాం. ఒక డూప్లెక్స్ హౌస్ కూడా కంప్లీట్ అయింది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళ దగ్గరకు వచ్చాం అనమాట. వీళ్ళు తెలిసిన వాళ్ళు అడిగారు, ఇట్లా దక్షిణం రోడ్డు ఉందండి. అట్లాగే దక్షిణం రోడ్డులో మనకి ఇక్కడ జాగ్రత్తగా గమనిస్తే దక్షిణ నైరుతి వీధి శూల కూడా ఉంది. మరి ఇక్కడ ప్లాన్ వేయాలి, ఒకసారి వచ్చి స్థలం చూడాలండి అని అన్నారు. కాబట్టి గృహ నిర్మాణాలు మనం జాగ్రత్తగా వేసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సంఖ్య పెరుగుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇక్కడ మనం గమనించవలసింది, మనం compromise అవ్వకూడదు. ప్లాన్ ఇచ్చేవాళ్ళు compromise అవ్వకూడదు, అంటే వాస్తు చూసేటువంటి వాళ్ళు compromise అవ్వకూడదు. ఏదో యజమాని సౌఖ్యం కోసం కాకుండా యజమాని ఫీల్ అవుతాడని చెప్పేసి, లేకపోతే ఇంజనీర్ గారు ఫీల్ అవుతారని చెప్పేసి మనం ఏదో ఒక విధంగా ఈ గుమ్మం మార్చండి బాగుంటుందంటే పొరపాటు. ఏది ఉన్నా కానీ క్లారిటీగా ఓపెన్గా ఇది ఇట్లా చేయండి, ఇది ఇట్లా చేయొద్దని చెప్పేసి ఎటువంటి ఇబ్బంది లేకుండా మంచి మంచి గృహ నిర్మాణాలు అవుతాయి. జై శ్రీమన్నారాయణ.